నా పేరు వినోద్ బాబు. స్టేజ్ ఆర్టిస్ట్గా లైఫ్ స్టార్ట్ చేశాను.
సేనాధిపతి, సైన్యాన్ని సిద్ధం చేయి. సైనికులారా, యుద్ధ భేరి మోగించండి. మీ ఆయుధాలకి తెలియాల్సిన రెండే రెండు, ఒకటి చంపడం, రెండు చావడం. పిచుకని చంపి వీరుణ్ణవడం కన్నా రాబందు చేతిలో చావడమే మిన్న. నా దృష్టిలో చనిపోవడం ఓటమి కాదు, విజయం.
చాలా స్టేజ్ షోలు చేశాను, మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకే సినిమాల్లో అవకాశాలు రావడం మొదలయ్యాయి. హీరో ఫ్రెండ్గా,
యాక్షన్.
డాన్ పుడికినమున పెరియ కష్టం కడియాద్.
ఏ కట్ కట్, என்னடா அது? Position change.
Finally హీరోగా.
యాక్షన్.